చేస్తాడో వాడు పరమార్థాన్ని పొందలేడు. వాడిని మార్జాలం అంటారు. మార్జాలం అంటే ఏంది? పిల్లి. అటువంటి వాడిని పిల్లి అని పిలుస్తారు. ఎవరైతే ధన సంపాదన పుష్కలంగా ఉండి పుణ్యకార్యములు చెయ్యడో వాణ్ణి ఎలుక అంటారు. ఎవరైతే ఎవరి యొక్క ద్రవ్యమైతే ఉండి లేనివాడిని గురించి ఇక్కడ చెప్పడం లేదు, ఉన్నవాడి గురించి, సంపన్నుడై ఉంటాడో వాడు ధర్మకార్యములు చెయ్యడో వాడిని కోడి అంటారు. వీళ్ళ యొక్క ఇంట్లో అన్నం తినకూడదు అంటే పిల్లి, ఎలక, కోడి. అర్థమైంది? వీళ్ళ ఇంట్లో అన్నం ముట్టకూడదు. ఎవడైతే తన ధర్మాన్ని విడిచి ఇతర ధర్మాలను ఆశ్రయిస్తాడో, ఇది అర్థమైందా? అర్థం కాలే. అర్థమైతే చెప్తా, అందరికీ అర్థమవుతుంది. ఎవడైతే హిందువుగా ఉండి క్రిస్టియన్ అవుతాడో వాని ఇంట్లో అన్నం తింటే వీడు నా పతితుడు అంటారు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావ. మా దేవుడు గొప్పోడు అంటే నీ దేవుడు గొప్పోడు కాదన్నట్టే కదా. మా అమ్మ గొప్పది అంటే మీ అమ్మ గొప్పది కాదన్నట్టే కదా. ఎవడి అమ్మ వానికి గొప్పది అంతే కదా. ఎవని తల్లి వానికి గొప్ప, ఎవని తల్లికి వాడు దండం పెట్టాలి. కానీ నీవు నీ తల్లి మంచిది కాదు, నా తల్లికి దండం పెట్టు అని అంటే ఏ విధంగా ఉంటుంది? అట్లా స్వధర్మాన్ని వీడినటువంటి వాడు చండాలుడు అనబడతాడు. చండాలుడు అంటే ఎవరు? మతం మారినవాడు చండాలుడు అంటారు. వాని ఇంట్లోగిన వీడు అన్నం తింటే, వాని ఇంట్లో మంచినీళ్ళు తాగితే వీడు పతితుడు. ఇంకొకటి కూడా చెప్పబడ్డది, మన ఇంట్లో ఉన్నవాడు తమ్ముడో అన్ననో నాయననో పెదనాన్నో చిన్నాన్నో వాని కొడుకో వీని కొడుకో మతం మారితే ఒకవేళ వాడు చచ్చిపోతే వీడు ముట్టుడు ఉండకూడదు. మాలోడే కదా, పాలోడు కాదు, అయిపోయింది. వాడు మన దగ్గర నుంచి దూరం బహిష్కరించబడ్డాడు, వాడు మన ధర్మంలో లేడు. కనుక వాని గురించి జాతవ శౌచ మృతాశౌచములు పాటించవలసిన అవసరము లేదు. తన ధర్మాన్ని విడిచినటువంటి వాడు.
అపవిత్రుడు అని చెబుతుంటారు. ఆవులను, స్త్రీలను, బ్రాహ్మణులను నిందించినటువంటి వానింట్లో మంచినీళ్ళు తాగకూడదు. శరణు కోరి వచ్చేవాణ్ణి ఎవడైతే విడిచిపెడతాడో వాడు చండాలుడు అంటారు. బంధువులను, బ్రాహ్మణులను, సాధువులను అవమానం చేస్తాడో వానింట్లో భోజనం చేయకూడదు. వాడు శుద్ధి కావాలంటే చాంద్రాయణం అనే వ్రతం చేయాలి. చాంద్రాయణ వ్రతం అంటే ఏమిటో తెలుసా? చాంద్రాయణ వ్రతం అంటే అమావాస్య తెల్లారి పాడ్యమి నాడు ఒక ముద్ద అన్నం తినాలి. విధి నాడు రెండు, తది నాడు మూడు, చవితి నాడు నాలుగు, పంచమి నాడు ఐదు, షష్ఠి నాడు ఆరు, ఇట్లా పున్నమ వరకు పదిహేను ముద్దల అన్నం తినాలి. అట్లాగే మళ్ళీ బహుళ పాడ్యమి నాడు పద్నాలుగు, ఆ విధి నాడు పదమూడు, తది నాడు పన్నెండు, చవితి నాడు పదకొండు, పంచమి నాడు పది, ఇట్లా తగ్గించుకుంటూ అమావాస్య నాడు నిరాహారం ఉండాలి. ఇట్లా చేస్తే చాంద్రాయణ వ్రతం. ఇటువంటి చాంద్రాయణ వ్రతం చేస్తే వీళ్ళు పరిశుద్ధుడవుతారు. ఎవడైతే నిత్య నైమిత్తిక కర్మలకు హాని కలిగిస్తాడో మూడు రాత్రులు ఉపవాసం చేస్తే శుద్ధి అవుతాడు. నిత్యస్య కర్మణో హానిం న కుర్వేత కదాచన తస్య త్వకరణే బంధం కేవలం మృత జన్మసు. ఎవడైతే నిత్య కర్మలన్నాయి, నిత్యకర్మలంటే ఏమిటివి చెప్పినాను ఇంతకుముందే. సంధ్యావందనం, అయ్యా బ్రాహ్మణులకు, బ్రాహ్మణులకు కాదు అందరికీ సంధ్యావందనం ఉంది, సకల జాతులకు సంధ్యావందనం ఉన్నది. నేను దాని గురించి ఒక పుస్తకం కూడా రాసిన, దాదాపు ఆ ప్రతలన్నీ అయిపోయినాయి అనుకుంటా. అందరూ సంధ్యావందనం చేయాలి. సంధ్యావందనం పో స్త్రీలు పురుషులు అందరికీ ఉన్నది సంధ్యావందనం. దాని వాళ్ళ పద్ధతి ఏందో ఒక ఒక క్రమం ఉంది, ఆ క్రమంతో వాళ్ళకు గాయత్రి ఉంది, అందరికీ సంధ్యావందనం చేయాలి. నిత్యకర్మలు ఏదైతే వాళ్ళు ఇంట్లో ఏ దేవుడు ఉంటాడో, శివుడో రాముడో కృష్ణుడో అమ్మవారో గణపతో ఏ దేవునికో ఆ దేవునికి అర్చన చేయాలి. ఏ విధంగా చేస్తూ ఆ విధంగా కనీసం దీపం పెట్టి రెండు పువ్వులు పెట్టన్నా దండం పెట్టాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. అట్లా అవి నిత్యకర్మలు. అట్లా ఏకాదశి, మహాశివరాత్రి వ్రతాలు వీటికి ఆటంకం కలిగించకూడదు. కేవలం అశౌచ సమయాల్లో పూర్త అనారోగ్యంగా ఉన్నప్పుడు ఒకవేళ అనుష్ఠించకపోతే దోషం లేదు. జన్మాశౌచం, మృతాశౌచం, పుట్టినందువల్ల చచ్చినందువల్ల ఉండేటువంటి యొక్క ఈ పదకొండు రోజుల్లోపల నిత్యకర్మలు నైమిత్తిక కర్మలు ఏవి కూడా ఆచరించకూడదు. గ్రహణం వచ్చినప్పుడు కూడా నిత్యకర్మలు, గ్రహణంలో నిత్యకర్మలను విడవాలి. ప్రాతఃకృత్యతతం కృత్వా సోదకైస్తు క్రియాత్ సర్వా కార్యా సంచయ తర్పరం.
శాస్త్రోక్త ప్రకారంగా తన యొక్క కార్యములను నిర్వహించుకోవాలి. అట్లాగే మరణించిన వారికి తర్పణములను చేయవలే. ఇక మన యొక్క వంశం వారు మన వాళ్ళు మరణిస్తే ఎంతవరకంటే ఏడు తరముల వరకు, ఏడు పిడీల వరకు వాళ్ళకు ముట్టుడు ఉండాలి. మా దగ్గరికి వస్తారు, మా వాళ్ళు కాదు, ఎదురుపాలోళ్ళు, ముదురు ఎదురుపాలోళ్ళు ఏంది, ముదురుపాలోళ్ళు ఏంది, ఆ భాష నాకు అర్థం కాదు. కానీ ఏడు తరముల వరకు, ఒక పురుషుడి నుంచి ఏడో వాడు వచ్చేంత వరకు పదకొండు రోజులు ఆ శౌచం తప్పకుండా పాటించాలి. ఏడు తరముల నుంచి పది తరముల వరకు మూడు రోజుల ముట్టుడు ఉండాలి. మాకు లేదు అంటే లేదు, వాడికి లేకుండా ఉంటుందా? నాకు అన్నం తినుడు లేదు అని ఎవడన్నా అంటే ఇది కూడా లేదు. దేశాంతరవ్యాసి, దేశాంతరంలో ఎక్కడో చనిపోయినాడు, మనకు తెలియదు, చనిపోయిన విషయం తెలియదు. అప్పుడు ఎప్పుడైతే నీకు చనిపోయిన విషయం తెలుస్తుందో ఆనాటి నుంచి ముట్టుడు ఉండాలి. దూరదేశంలో ఎక్కడో వాడు మరణించింది ఎన్నడో తెలియదు, మరణించింది ఎన్నడో తెలియదు, వానికి శ్రాద్ధం ఎట్లా పెట్టాడు? నీకు శవం ఎన్నడు చేరుతుందో ఆనాటి నుంచే వానికి అంత్యక్రియలు చేస్తావో అదే వాని శ్రాద్ధ దివసంగా నిర్ణయించాలి. మరణించిండని తెలిసింది, శవం దొరకలే, ఏం చేయాలి అంటే దానికి మంత్రోక్త విధానంతో శరీరాన్ని తయారు చేసే పద్ధతి ఉంది. మోతుకు సమితులతో, పువ్వులతో, గుమ్మడికాయతో, పండ్లతో శరీరాన్ని తయారు చేసి ఆ శరీరంలో ప్రాణములను ప్రవేశపెట్టి ఆ శరీరంలో ఉండే ప్రాణములు ఉతిక్రమణ చేసి ఆనాటి నుంచి అశౌచం పాటించి వానికి నిత్యకర్మలు చేయవలే. ఈ విధంగా ఉంది ధర్మశాస్త్రం. ఎవరైతే సన్యాసం తీసుకుంటారో మిగతా వాళ్లకు సన్యాసి మరణించిన కొడుకులకు కూడా ముట్టుడుండదు. ఎందుకంటే సన్యా కాషాయ దండ మాత్రేణ నరో నారాయణో భవేత్, ఆ నారాయణమూర్తి అయిపోతాడు కనుక అతనికి అశౌచం లేదు, ఊర్ధ్వదేక కర్మలు ఉండవు. ఈ విధంగా మిగతా వాళ్ళందరూ మరణించినప్పుడు పన్నెండు రోజులతో శుద్ధవుతుంది. ఇంకొక విషయాన్ని ఇక్కడ ఈ ఈ పురాణంలో చెప్పలేదు, కానీ సందర్భం వచ్చింది కనుక ధర్మశాస్త్రంలో చెప్పింది కనుక లోకంలో విరుద్ధమైనటువంటి ధర్మము ఆచరణలో ఉన్నది కనుక చెబుతున్నాను. అది అమంగళమో సమంగళమో భగవన్ నిర్ణయం, కానీ కొంతమంది ఈ కాలంలో పెళ్లి కాకముందు మరణిస్తున్నారు, స్త్రీలు కానీ పురుషులు కానీ. ఇరవై ఏళ్లకు, పద్దెనిమిది ఏళ్లకు, పదహారు ఇట్లా కాలగతి ఎందుకో చనిపోతున్నారు. అది ఈశ్వరేచ్ఛ, మనకు తెలియదు. అటువంటి వానికి అంత్యక్రియలు ఎట్లా చేయాలి? వానికి పెళ్లి కాలేదు కదా అని ఏం చేస్తున్నారు మనోళ్ళు? ఆ శవాన్ని కూర్చుండబెట్టి ఓ ఇంత పెళ్లి చేసి వాడిని దహనం చేస్తున్నారు. అది పద్ధతి కాదు. వయస్పూర్వకము నిర్ణీతమని రెండు రకాలుగా ఉంది. ఒకటి మనకు శాస్త్రం చెప్తారు, చూసినావు, పేడిమూతోడు పెళ్లి కొడుకు అని. వాడిని మీసాలు రాలేదు, చిన్నపిల్లాడు అంటారా? వాడికి మీసాలు రాలేదు, ముప్పై ఏళ్ళు వచ్చినా మీసాలు రాలేదు, వాళ్ళు చిన్నపిల్లాడు అంటారా వాడిని? అంటారా? అనరు. మరి వచ్చినట్టా రానట్టా? అవి వచ్చినట్టుగా పరిగణించాలి అన్నారు. ఎప్పుడైతే పదహారు సంవత్సరముల వయస్సు దాటుతుందో వాళ్ళు పెళ్ళైన వాణిగా పరిగణించవలే. ఇది ధర్మశాస్త్రం చెబుతుంది. పెళ్ళైన వాణిగానే పరిగణించవలే. ఎవడైతే పెళ్ళైన వానికి ఎట్లా చేస్తారో వీనికి అట్లాగే చేయాలి. కానీ కొత్తగా ఏదో చచ్చిపోయిన శవంలో అక్కడ ఏం లేదు, ప్రాణమే లేకపోయా, దానికి పెళ్ళలేదు. పోయినవాడు వెళ్ళేపాయి, వెళ్ళిపోయిన జీవుడు అందులోంచి వెళ్ళేపాయి. జీవుడు ఉన్నాడా అండ్లే? లేడు. మరి దేనికి చేస్తావు అని మూర్ఖాచారం కొన్ని ప్రబలుతున్నాయి. అవి మా దగ్గర కూడా వస్తున్నటువంటి పనికిరావు. ఇందులో లేదు కానీ చెప్పిన. కొడుకు పుట్టిండని తెలియగానే తండ్రి ఏం చేయాలి అంటే సచేల స్నానమాచరేత్, స్నానం చెయ్యాలి. స్నానం ఎట్లా చేయాలి అంటే దానికోటి చెప్పిందండి ధర్మశాస్త్రంలో. పెద్ద చెరలో కానీ బావిలో కానీ దుంకాలనట. దుంకితే ఎన్ని నీటి బిందువులు పైకి లేస్తాయో అన్ని వేల సంవత్సరాలు పితృలోకంలో ఉంటారు. కానీ దయచేసి ఈత వచ్చిన వాళ్ళే దుంకండి. మరి పురాణంలో అయ్యగారు చెప్పిండని ఈత రాని వాళ్ళు దుంకితే నాకు ప్రమాదం కనుక ఈత వచ్చిన వాళ్ళు మాత్రమే అట్లా దుంకాలి. ఈత రాని వాడు దుంకితే కష్టం. స్నానం చేస్తే కొడుకు పుట్టిండంటే అంత గొప్పతనం తండ్రి పొందుతాడు. ఇది భృగు మహర్షి చెప్పిండట.
సర్వవర్ణముల వారు పది పన్నెండు దినముల లోపల జాతకర్మాదులు చేసి శుద్ధి అవుతారు. అదేవిధంగా పితృకర్మల్లో కూడా పన్నెండవ రోజు శుద్ధి అయిపోతారు. కొంతమంది ఈ వైశ్యుల్లో ఉంది ఈ పిచ్చి ఆచారం, తిథి వార నక్షత్రాలు కలవలేదని వాడు పదిహేను రోజులు, పద్దెనిమిది రోజులు, పంతొమ్మిది రోజులు కూడా ముట్టుడుంటారు కొంతమంది. వీడు చచ్చిపోయినాడు, అష్టమి నాడు ఇంట్లోకి ఎట్ట రావాలి, నవమి నాడు ఇంట్లోకి ఎట్ట రావాలి, మంగళవారం ఎట్ట రావాలి, అటువంటి దోషం లేదు. సర్వ సర్వేణాం ఏవ వర్ణానాం ద్వాదశాహే సపిండినం, సమస్త వర్ణముల వారు పదకొండవ నాడు శుద్ధై పన్నెండవ నాడు స్వపిండీకరణాలు చెయ్యాలి అని చెబుతున్నాడు. ఎవరికి ఏది ఇష్టమో దాన్ని దానం చేస్తే పుణ్యం కలుగుతుంది. ధర్మతో ధనమాహార్యం యష్టవ్యం చాపి యత్నతః యచ్చాపి కుర్వతో నాత్మా జుగుప్సామేతి పుత్రకః. నాయనా, ధర్మంగా సంపాదించిన దాన్ని ధర్మంగా దానం చేయాలి. దానివల్ల జీవుడు పవిత్రుడైపోతాడు. ఎవరికి ఏది గొప్పదై ఉంటుందో ఆ గొప్పదనుకుంటారో, ఎవరికి ఏది అవసరమో అది వానికి దానం చేయాలి. ఏ కాలంలో ఏది అవసరమో ఆ కాలాన్ని అనుసరించి దానం చేయాలి. ఈ విధంగా చేసినట్టయితే ధర్మ అర్థ కామములనేటువంటి దానివల్ల గృహస్థాశ్రమంలో ఉండబడేటువంటి యొక్క జీవుడు పరిపూర్ణతను సాధిస్తాడు అని మదాలస తన కుమారుడైన అలర్కుడికి ఉపదేశించింది. అట్లాగే సుమతి అనేటువంటి కుమారుడు మహతి అనే తన తండ్రి గారికి ఉపదేశించాడు. ధర్మపక్షులు మైత్రేయ మహర్షి సారీ జైమిని మహర్షికి ఉపదేశించారు. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షత్పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయ. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణ అధనా సదనా సంతు జీవంతు శరదాం శతం.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి.
ఉన్నది.
యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
రాజా రామచంద్ర భగవానికి జై. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రాజా రామచంద్ర భగవానికి.